హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే రాజ్ కావ్య ఫోన్లో చాటింగ్ చేసుకుంటూ రేపు హోటల్లో కలుద్దామని ప్లాన్ చేసుకుంటారు. తరువాత యామిని వాళ్ళ నాన్నని తిడుతుంది. కావ్య గురించి చెప్తే నేనే చస్తాను అని కత్తి తీసుకొని బ్లాక్మెయిల్ కూడా చేస్తుంది. అందుకు యామిని వాళ్ళ డాడీ భయపడి నేను చెప్పను, నీకు రాజుతో పెళ్లి చేసే బాధ్యత నాది అని ప్రామిస్ చేస్తాడు. నాకు నా కూతురే ముఖ్యమని కూడా చెప్తాడు. తరువాత నెక్స్ట్ డే కావ్య హోటల్లో రాజుని కలవడానికి రెడీ అయ్యి క్రిందకి రాగానే అందరూ చూస్తుండగా రుద్రాణి, ఏంటి వదినా నీ కోడలు ఎక్కడికో రెడీ అయ్యి వెళ్తుంటే అడగవేంటి అని చెప్పి అడుగుతుంది. అందుకు అమ్మమ్మ గారు, ఏం కావ్య ఎక్కడన్నా ఫంక్షన్కి వెళ్తున్నావా అనగానే, లేదమ్మమ్మ గారు ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్తుంది. తర్వాత అత్తయ్య గారికి అత్తయ్య గారితో అపర్ణతో నేను సమాధానం చెప్పాల్సిన మనిషివి మీరే కాబట్టి అత్తయ్య మీకే మీకు చెప్తున్నాను, ఆయన వచ్చే వరకు ఆఫీస్కి నేను వెళ్ళి ఆఫీస్ పనులు చూసుకుంటాను అని చెప్తుంది. అందుకు అమ్మమ్మ గారు, మంచి పని అమ్మా, నువ్వు ఇంట్లో ఉండి డిస్టర్బ్ అవ్వకుండా వెళ్ళ ఆఫీస్కి వెళ్ళడమే మాకు కావాల్సింది అని చెప్పి వెళ్ళి రమ్మని చెప్తారు అందరూ. తర్వాత రుద్రాణికి కావ్య మీద అనుమానంతో రాహుల్ రుద్రాణి ఇద్దరూ కలిసి కావ్యను ఫాలో చేస్తూ ఉంటారు. రాజ్ కూడా నీట్గా రెడీ అయ్యి బయటికి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ హాల్లోకి రాగానే యామిని వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడికి బాబు అనగానే, మనసు బాగోలేదండి, అమ్మా నాన్న సమాధుల దగ్గరకు వెళ్ళి కూర్చొని కొంచెం సేపు కూర్చొని వద్దాము అని చెప్పి వెళ్తున్నాను అని అని చెప్తాడు. యామిని లేదా అని కూడా అడుగుతాడు. అందుకు నిద్రపోతుందయ్యా అని చెప్పి వాళ్ళమ్మ చెప్తుంది. సరేలే అని చెప్పి నేనే వెళ్ళొస్తాను అని చెప్పి మనసులో అమ్మయ్య అనుకుంటాడు. సరే అంకుల్ పర్వాలేదు నేను వెళ్ళొస్తాను అని చెప్పి టెన్ మినిట్స్లో వచ్చేస్తానులేండి అని చెప్పి బయలుదేరి వెళ్తాడు. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో రుద్రాణి రాహుల్ రాహుల్ కలిసి కావ్యను వీడియో తీస్తూ ఉంటారు. రాజుని చూస్తారా లేదా అనేది రేపు చూద్దాము. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.